Hi everyone, unsalted cooking బటర్తో మనము ఇంట్లో ఈజీగా ఎలా ghee ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. నేను హాఫ్ కేజీ బటర్ని తీసుకొచ్చుకున్నాను. నందిని వాళ్ళదనమాట. మాకు ఎక్కువగా ఇక్కడ ఇవే దొరుకుతాయి. అంటే యాక్చువల్లీ అమూల్ ఇవి కూడా ఉన్నాయి, బట్ నేను ఇది తీసుకొచ్చాను. అమ్మ ఎప్పుడు రెగ్యులర్గా ఇంట్లో చేసి నాకు పంపిస్తూ ఉంటుంది. ఫర్ the first time నేను ఇక్కడ ట్రై చేద్దాము అని చెప్పేసి ఒకసారి తీసుకొచ్చాను అనమాట. నేనైతే ghee ప్రిపేర్ చేయడం లైఫ్లోనే ఫస్ట్ టైము, అది కూడా ఈ బటర్తో. ఇది అన్సాల్టెడ్ పాశ్చరైజ్డ్ బటర్ అనమాట. సో ఫస్ట్ అయితే మనము బటర్ని చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. మనం అలాగే వేసినా కూడా మెల్ట్ అవుతుంది, బట్ అలా వేస్తే కొంచెం మెల్ట్ అవ్వడానికి టైం తీసుకుంటుంది. మనం చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసి వేసుకుంటే మెల్ట్ అయ్యేకి కొంచెం త్వరగా మెల్ట్ అవుతుందన్నమాట. ఈ ఘీని మనము డైరెక్ట్గా కొనొచ్చు కదా, ఇంత లాంగ్ ప్రాసెసా అని చెప్పేసి కొంతమంది అనుకోవచ్చు. డైరెక్ట్గా ghee కూడా కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది దీనికంటే, అంతే కదా అని అనుకోవచ్చు. మనము ఇంట్లో ప్రిపేర్ చేసుకునే ఘీకి బయట నుండి తెచ్చుకునే ఘీకి డిఫరెన్స్ అయితే చాలా ఉంటుందండి. నేను చాలాసార్లు చూసాను. సో నాకు బయట వాళ్ళు ప్రిపేర్ చేసే ghee అంతగా నచ్చదు. సో ఎప్పుడు ఇంట్లో ప్రిపేర్ చేస్తుండేది అమ్మ. ఈసారి నేనే ట్రై చేద్దాము అని చెప్పేసి ఒకసారి తీసుకొచ్చాను. సో థిక్ బాటమ్ ప్యాన్ ఉన్నది మీరు పెట్టుకొని అది దాంట్లో మనం క్యూబ్స్లా కట్ చేసుకున్నాం కదా, ఆ బటర్ని వేసుకొని బాగా మెల్ట్ అయ్యే వరకు ఇలా స్టిర్ చేస్తూ ఉండాలి. ఈ బటర్ క్యూబ్స్ అంతా మెల్ట్ అయిపోయిన తర్వాత మనము ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాలి. ప్రాసెస్ అంతా కూడా మనము లో ఫ్లేమ్లోనే చేసుకోవాలన్నమాట. లేదంటే అంత టేస్ట్ ఉండదు, అంటే ghee పాడైపోతుంది, మాడిపోతుంది. సో ఇదంతా కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఫోమ్ లాగా వచ్చింది కదా. సో ఇదంతా వెళ్ళిపోయి బాగా బబుల్స్ వస్తుంది. అప్పటి వరకు మనము గీనైతే రెడీ చేసుకోవాలి లో ఫ్లేమ్లోనే. సో చూస్తున్నారు కదా, మిల్క్ సాలిడ్స్ అంతా సపరేట్ అయిపోయి ghee అనేది ఫామ్ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ghee రెడీ అవ్వడానికి అట్లీస్ట్ 20 to 30 minutes పడుతుంది. చాలా ఓపికగా ఇది చేసుకోవాలి. లైక్ మన కిచెన్లో వర్క్స్ ఉంటాయి కదా, అలాంటి టైంలో మనము గీని ప్రిపేర్ చేసుకున్నామంటే మనకు పెద్ద టైం పట్టినట్టు అనిపించదు. సో చూస్తున్నారు కదా, ఇలా బబుల్స్ వస్తున్నప్పుడు ఆ ఫోమ్ అంతా వెళ్ళిపోయి బబుల్స్ అనేవి ఇంకొంచెం పెద్దగా వస్తాయి. అప్పటి వరకు మనము గీని బాయిల్ చేసుకొని ఆఫ్ చేసుకునే ముందు కరివేపాకుని అలాగే కొంచెం మెంతుల్ని కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. సో చూస్తున్నారు కదా, ghee అనేది బాగా రెడ్ కలర్లోకి టర్న్ అయింది. కొంతమందికి ఇలా రెడ్ కలర్ ఇష్టం ఉండదు. సో కొంచెం పించ్ ఆఫ్ టర్మరిక్ వేసుకుంటే సరిపోతుంది. చల్లార్చుకొని మనము గ్లాస్ బాటిల్లోకి స్టోర్ చేసుకోవటమే అండి. చాలా సింపుల్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ట్రై చేయండి, మీకే తెలుస్తుంది బయట గీకి ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గీకి డిఫరెన్స్ ఏంటి అని చెప్పేసి. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.